హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Rishi Roshan ideas and vlogs అండి. ఈరోజు షన్నుది అయితే బర్త్డే అనమాట. ఫోర్త్ బర్త్డే అంటే నాలుగో సంవత్సరం వెళ్ళి ఐదో సంవత్సరం వస్తుంది. నేనైతే ఈరోజు ఫస్ట్ అయితే శివాలయానికి వెళ్ళేసి వచ్చాను అనమాట. వెళ్ళి డైరెక్ట్గా ఇంటికి రాకుండా అటు నుంచి అటే షన్ను ఒకటే పని, కేక్ కట్ చేయాలి, నేను స్కూల్కి వెళ్ళాలి, కేక్ కట్ చేయాలని అంటే ఇక ఒక హాఫ్ కేజీ కేక్ అయితే తీసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ కట్ చేపిస్తున్నాను అనమాట కేకు. ఇక వాడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో.
ఇదిగో నేను పెడతారా దగ్గరికి రా. ఇంత కెమెరా వాడిది
అందరు బాగా కూర్చోవాలి, ఫోటో తీస్తారు ఇప్పుడు. చాక్లెట్ కూడా తెచ్చావా?
షన్నుకు హ్యాపీ బర్త్డే అయ్యా.
ఓ అందరినీ
Thank you aunty అని చెప్పు. Thank you aunty అని మళ్ళీ తాడు మా ఫోన్ అని వీడియో కాల్
చేయి సెల్లు సెల్లు చేయి.
హాట్స్పాట్ ఆన్ కరా వాట్సాప్ మసాలా.
కూర్చో. ఇది ఎవరిది? డస్ట్బిన్ వేసి రండి.
నాగా హ్యాపీ బర్త్డే కదే.
ఇట్రా, ఎందుకు అనుకో, ఎందుకు అనుకో నా మాటి ఇట్రా. జరుగు జరుగు. అఖిలు ఇట్రా, ఎడకురా ఎడకురా, జోరు కూర్చో. తర్వాత మళ్ళీ ఏడైంది జనం అంతా ఇక్కడ ఉన్నారు. లే లాల్సా, లే లే లాల్సా లేరా?
లే షన్ను అఖిలేమ్మ కింద పెడదామా అంటే కుర్చీ మీద పెట్టదా?
ఇదిగో తెచ్చేదో.
మీరు కూర్చుంటారుగా.
ఆహా, అది పెట్టటానికి అది. లే పైకి లే.
లేపాలి కేక్
కూర్చో. మళ్ళీ అటు ఇటు కదలకూడదు. కూర్చో కూర్చో కూర్చో. జరిగే అవతలికి. బాగా కూర్చో, బట్ట బట్టలు వేసుకొని కూర్చో. ఆనుకోకూడదు మిమ్మల్ని, బాగా కూర్చో. నువ్వు ముసలోడువా, నడువులు లేని ముసలోడా.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
చరణ్లే చరణ్లే అక్కడలే లే.
కట్ కదా ఇన్స్టాగ్రామ్ ఈ వీడియో కాడ నైన్టీ సెకండ్ అన్నయ్య పెట్టు. ఇంక తిను, ఇంకలే ఇంక మేడం కట్ చేసి పెడదాం ఆగు. మేడం మీరు పెట్టండి రండి, ఫోటో తీసుకుంటారు. గలీజ్ చేయమాకండి, ఇంక తీయండి.
ఏందిరా ఏంది
ఇంకలే ఇంకా మేడం పెడదాం ఆగు.
వద్దా వద్దా నీకు? మరి ఏడకొమ్మన్నా
ఏం మొత్తం అదే వేసాడు అట్టుంది, క్రీమే వేసాడు అట్టుంది.
చిన్న
లేరే
హ్యాపీ బర్త్డే Shannu చెప్పు thank you అని.
Thank you madam చెప్పు. Thank you Anu, thank you madam,
ఏ ఏమైనా ఇస్తే ఏం చెప్పాలి? Thank you అని చెప్పొద్దు.
thank you అని చెప్పాలి. ఇట్లా అదంతా పాదురు అబ్బాయి లే.
అందరూ సైలెంట్ గా ఉండాలి.
మనం ఇంకో కేక్ తెచ్చుకుందాం మళ్ళీ సాయంత్రం.
హ్యాపీ బర్త్డే చెప్పారా?
మళ్ళీ తిందుగా నాకు ఒక నిమిషం.
తీసుకున్నాక పోతుంది ఏడబాకు.
వేస్ట్ బుక్ అవుతుందా ఆంటీ?
పేపరా? ఏ అదిగో
ఆగు, ఇంకా అందరికి ఇద్దాం, ఆగండి. ప్రసాద్ సొగ్గని ఒకసారి, ప్రసాద్ సొగ్గని ఒకసారి.
ఎందుకబ్బాయి ఏడుస్తావు?
లేదు లేదు,
ఫోన్ చేస్తాను, నీ నంబరు ఉందా? నంబరు ఇచ్చేదా?
हाँ,
ఆగు.
बड़ी में है क्या वो? हाँ,
వాళ్ళు కొత్త
उनको है कहा है नहीं फोन
ఈపో
మన ఊరు కాదు కాదు.
आते उनको देखो कल को मांगा देखो साइलेंट में डाली मिलता वो हमारा चिचाना बच्चे बड़ी चिचाना बच्ची बच्चे बड़ी काटे रोज है ना फोन करी को काटे तो तुम्हारा फोन आता है।
ఫస్ట్ చరణ్కి ఇవ్వు, చరణ్కి ఇవ్వు. ఏయ్ ఇట్ట పట్టుకో చరణ్, ఇటు పట్టుకో, కింద పట్టుకో.
ఇదిగో నంబరు.
तो बच्चे का पुट्टिनरोज है तो लेगा बड़ी में काट कर तो के को देखता नहीं था देखो को
నేను ఇస్తాను ఆగు,
आ वो कार तुम्हारे आता क्या तो दे लेना और होता है।
నేను ఇస్తాను ఆగు అబ్బాయి.
షన్ను షన్ను అంటున్నాను. చరణ్ సరిగా కూర్చో నువ్వు.
ఇదిగోరా, నువ్వు పో, ఈ పో, ఇట్లా ఈ పో, ఒక్కొక్కటి పో, అది ఇది
हेलो
సమీర్ వెళ్ళి ప్లేస్ కూర్చో.
बोलो। आ गया
ఈ పో, ఈ పో, ఈ పో.
లే Rishi, Rishi రా ఇట్రా. ఏడని ప్లేస్ కూర్చో వరుసగా అక్కడి నుంచి అక్కడి
आ
ఇదిగో వరుసగా అమ్మా.
నుంచి బాబా ఇట్రా.
हेलो
అది అక్కడి నుంచి వరుసగా ఈ మన సరి కూర్చో ఇట్రా. ఇక్కడ
తర్వాత దిందుగా నాగు, ఇద్దు కానీ రా, వాళ్ళకి ఇద్దు కానీ రా.
देखी का बड़ी का तो खाना खाना
పాప అమ్మాయికి ఈ అమ్మాయికి
ఇదిగో మన హాకి సరి కూర్చో, సరి కూర్చో.
देखो साइलेंट में डाली।
లే చరణు లే, అక్కడలే ఇటు కూర్చో.
क्या भी मैं देख क्या मैं देखी नहीं, मैं नहीं फोन देर नहीं आता। हाथ लगा तो हाथ लगा तो फोन दे रहे तो फोन करते दे रहे तो करते उठाता तो बाता बात करता उठाता उठाता तो बाता बात करता उठाता।
ఇట్రా, ఇటు వచ్చి కూర్చో. వరసగా అయ్యి
मैं करे तो कहीं उठाती थी।
ఇస్తాడమ్మా. ఇదే షన్ను, ఇది ఆ అబ్బాయికి ఇవ్వు. నెక్స్ట్ ఇంకొక అబ్బాయికి ఇవ్వు, ఈ అబ్బాయికి ఇవ్వు.
हाँ हाँ, तो बात सुना नहीं कट होता है।
ఇదిగో ఈ ఇవ్వు.
हाँ रे ये सुनाइए।
हाँ और कहीं खाता तो कहते खाई जाती
అలా దిగాడు మణి ఉన్నా ఇందాక
ఇదిగో ఇక్కడ
ఇగో ఇటు ఇటు ఇటు
దిగాడు రా.
లాల్ సారి కూర్చోమని చెప్పా. లైన్లో ఏరి నీకు ఇప్పి ఇంకా అట్లా గొడవ చేస్తూ
अरे हाँ आते कहे तो आती मैं इतना क्या है तुझे।
నెక్స్ట్ పో మేడం చెప్పింది పో.
సరిపోతాయా? ఇటు ఇటు
సరే
मैं बारह मैं बारह बजे बारह
ఈ అబ్బాయికి
పేపర్లు ఇంకా తెమ్మంటావా?
बजे एक बजे आती हूँ।
ప్రస్తుతానికి ఉన్నాయి లేదా
ఈ
आठ साढ़े सात सब्जी करे आपको गई ना आपसे बुला ले गई मैं।
అందరికి ఇటు ఇటు నుంచి వరుసగా అయ్యి.
ఇట్రా అటు నుంచి మేడం చెప్పింది వాళ్ళందరికీ పో. మేడం చెప్పింది పో అబ్బాయి.
ఇదిగో అబ్బాయికి అఖిల్కి ఇవ్వు.
అటు
तो ग्यारह में खाना मैं नहीं नहीं आती मैं भी से जरा घंटा फिर को वो ये ये देखो क्या खाता है देखो केक।
వరుసగా అందరికి ఇద్దువు. కింద పెట్టు. అట్టా వాడు దాడు పెడితే వాడు తీసుకుంటాడు. ఇది అమ్మాయిదా? ఇది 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 నువ్వు దీని మీద పెట్టించుకో.
అది వాడిచ్చే పో ఇంకా మళ్ళీ
मैं आने का है तो आते घर
రా ఇదిగో
మేడం చెప్పింది పో.
में।
నీ హాకి ఇవ్వు.
हाँ अभी देखो क्या खाता है केक क्रीम क्रीम मैं खान दे क्रीम में कमो।
అది ఆ చేత్తోటి తినేది, ఈ చేత్తో ఈ చేత్తో
ఇదిగో ఇదిగో ఇస్తా నాకు ముందు అబ్బాయి వాళ్ళందరికి పెట్టు.
అటు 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 వాడికే.
लाल सा क्रीम खाता क्या?
అది
हाँ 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 ये
ఇమ్మాయికి ఇమ్మాయికి అట్లా వరుసగా అందరికి.
हाँ
ముందు ఏమో వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలి. మరి పాప మా అన్నయ్య ఈ అమ్మాయికి ఇవ్వద్దు. కింద పెట్టు, కింద పెట్టుకో నందిత.
हाँ
అది డస్ట్బిన్ వేస్తాయి.
हाँ हाँ
అదో అమ్మాయికి పో,
मामी
నీది కూడా అయిపోయిందా?
वो तीस रुपये लाइन तुमने हम मिला नहीं जरा काला है देखा वो पास थी
అవి జేబులో పెట్టుకోండి చాక్లెట్లు. చాక్లెట్లు ఇప్పుడు తినకాకండి, కేకు తినండి.
शंभू में
తీసుకో.
చాక్లెట్లు బ్యాగ్లో పెట్టుకోండి.
అది
मैं
సరే ఇచ్చిరా పో.
అది
ఆంటీ తింది.
मीटर के है गई।
అటు
ఇదిగో
हाँ
అటు అటు
లాస్యాకి ఇటు, లాస్యాకి పాపం లాస్యా ఒక్కటే కదా ఉంది.
वो ये कहीं मिलानी को भी।
ఇప్పుడు రోహిత్కి సమీర్కి ఇద్దు. రోహిత్
हाँ
అదిగో రోహిత్ కంటి ఇదిగో రాదు రోహిత్ అదిగో అబ్బాయి.
రోహిత్
ఆంటీ పేపర్లు ఇప్పరా.
आप
వాడే.
రోహిత్ నీకు తెలుసుగా.
రే వాడి చాక్లెట్ వాడికి.
ఇదిగో ఏ దిగాడు
ఇగో ఇటు ఇటు ఇటు
बराबर
సమీర్ సమీర్ కి
వాడికి కాదురా, ఇద్దులేరా.
मैं तो मीटर का ला रहा तो दाई के बराबर। अरे कहीं खाता वो।
ఇంకొద్దా? ఇంక ఇయ్యర్లే.
ఇటున్నారా?
हाँ
చరణ్ మణి రే మణి దాటి
లో సో సోయల్ దానా బాత్ దానా
ఆగు బాబీ.
అయ్యి ఇటు వెనక్కి జరగండి, పోయే వాళ్ళకి దారి ఇటు జరుగు, అది ఇటు ఇటు జరుగు.
ఇదిగో వాడికి, ఈడికి
పేపర్లు డస్ట్బిన్ వేయాలి. చాక్లెట్ కాగితాలు డస్ట్బిన్ వేయాలి. అదే ఊరికి ఆ ప్యాకెట్ చరణు, ఆ ప్యాకెట్
బాబీ లే లే తిరగ నాకు కడుగుతావు. అదిగో వాడి పోయి కడుగుతా.
లే వీడికి
అది
అరే खाना करे
ఇంకిద్దరేలే మిగిలిందిరా.
मैं खाना
ఫోన్ చేసావా వాళ్ళకి?
చేయండి నెంబర్ ఇచ్చింది బాజీ చేసి వాళ్ళ అమ్మాయి.
నువ్వు మాట్లాడుతున్నావు
అజయ్ సగమణి
అదే మా
చెప్తా వాడికి.
వాళ్ళకి కాదు
మా జగ్గా లేడు అమ్మ, జగ్గా జగ్గా బాబాయ్ వాళ్ళ కూతురు పిల్లలు వాళ్ళిద్దరు
అంటే మళ్ళీ సంత మాగులూరు పోతారంట. ఏంది ఏడుస్తున్నారు. Nine three nine one
పోయి అబ్బాయికి పోయా
ఇట్రా జన్న అయితే పూసలు బావడావు.
five one three eight.
మోటార్ దీని కొనిక
ఆహా వాడికి.
అరే రోన పరే కర్తీ మే ఫోను
పేపర్ ఆడ మీకు అంటే
ఏంది కావాలంట? పేపర్ కావాలా?
బాజీ తు घर का देखा
సో చూశారు కదా ఎంత హ్యాపీగా ఉన్నాడో షన్ను. వాడికి సడన్గా ఇంకా ఎక్స్ప్రెస్ చేయడం కూడా రాలేదన్నమాట. నేను చేస్తాను వాడు అనుకోలేదు. యాక్చువల్గా అయితే వాడికి నేను చెప్పలేదన్నమాట. స్కూల్ దగ్గరికి వెళ్ళి కేక్ కట్ చేద్దామని చెప్పేసి వాడికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇక టెంపుల్కి వెళ్ళి అటు నుంచి ఇటు వచ్చేసాను అనమాట. సో ఇది అన్నమాట వీడియో. ఇంకా నైట్ కేక్ కట్ చేసింది కూడా నేను వీడియో అనేది యాడ్ చేస్తాను చూడండి. లాంగ్ లెంత్ వీడియోస్ అయితే తీయలేదు, షార్ట్ వీడియోసే ఉన్నాయన్నమాట. అవే మీకు యాడ్ చేస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అందరు నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. So bye bye.
వాడు చూడు ఏడ కట్ చేస్తున్నాడు. ఏడమ్మా ఏడ కట్ చేయి, ఏడ కట్ చేయను. చూడు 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 చూడు. మామయ్యకే చూడు, అబ్బాయి పెట్టు.
అభివందనం రసిక మహాజనులందరికీ సుస్వాగతం.
ఏ అది కేక్ తిను షన్ను.
సమయం.
అది వాడు చూడు.
నేనే పెడతా. తిర్రా తిను.